అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితం తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి జనవరి ఏడు అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితం తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఎవరు కదా, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకోండి రాష్ట్రం ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురువు వచ్చి పండితరాజు గారండి. మీరు సంప్రదించిన phone number nine seven three zero eight nine five one six seven. చాలా నమ్మకమైన గురుగారు. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లు చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలా మంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. దూర ప్రాంతం ఉన్న వారికి ఫోన్ కాల్ ద్వారా ప్రతి ఒక్క సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం అయితే కలదు. స్త్రీ పురుష గుప్త సమస్యలు కూడా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం జరుపుతారండి. నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. మీకు కావాల్సిన ప్రతి ఒక్క సమస్యకైతే ఖచ్చితంగా మన గురువు దగ్గర అయితే పరిష్కారం కలదు. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున మీకు అనేక రకాలుగా సంతోషం అయితే వెల్లివిరుస్తుందండి. ఒక్కొక్క రోజున ఒక్కొక్క విధంగా మీకున్నటువంటి సమస్యల నుండి మీరు బయటపడడానికి చాలా రకాలుగా ఇప్పటి వరకు కూడా అంటే అన్ని రకాలుగా కూడా మీరు మీ వంతుగా ప్రయత్నిస్తూ ఉన్నారు. చాలా నమ్మకస్తులు, ఎవరికైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. ఇక మీరు చాలా అందంగా ఉంటారు. అందమైనటువంటి గొప్ప మనసును కూడా కలిగి ఉంటారు. అలాగే అందరితో కూడా కలిసిమెలిసి ఉన్నా అని చెప్పి అనుకుంటారు. అలాగే అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు మాట్లాడరు. అయితే అబద్ధాలు మాట్లాడే వారిని కూడా మీ దగ్గరికి రానివ్వరు. అయితే మీకున్నటువంటి సమస్యల నుండి మీరు బయటపడడానికి చాలా ఎక్కువగా ధైర్యంతో ఉన్నారు. కానీ కొన్నిసార్లు ఏంటంటే కింద పడిపోతూ ఉన్నారండి. సమస్యల్లో కొట్టుమిట్లాడుతూ ఉంటారు. అలాంటప్పుడు భగవంతుడి యొక్క సహాయం అనేది మీకు బాగా ఇంపార్టెంట్ అని చెప్పి నమ్మినటువంటి వ్యక్తులు. అలాగే మిమ్మల్ని భగవంతుడు కూడా ఏదో ఒక విధంగా చెయ్యి అందించి పైకి లేపుతూనే ఉంటాడు. మీ గుండెల్లో ధైర్యాన్ని నింపుతూనే ఉంటాడు. అయితే మీకు మంచి మంచి మనసే భగవంతుడు మీకు దగ్గర చేసినటువంటి అవకాశంగా మీరు పొందారు. అలాగే డబ్బును బాగా సంపాదించాలని చెప్పి కలలు కూడా కంటూ ఉంటారు. అలాగే మీకు ఏంటంటే ఇష్టమైనటువంటి వాటిని కొన్ని తీసుకోవాలని చెప్పి అనుకుంటారు. కానీ మన ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులకు ఏదైనా ఒక రకంగా ఏదైనా పనికి వస్తుందేమో, లేదంటే పాపం వారికి ఏదైనా కానీ అవసరానికి ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి చాలా జాగ్రత్తగా కొన్ని పొదుపు చేసుకోవడానికి చూస్తూ ఉంటారు.
అయితే ఈ రాశి వారికి రేపటి రోజు దేవత అనుగ్రహం అనేది బాగా కనిపిస్తుందండి. మరి ఇంతగా దేవత ఎవరనేది కూడా తెలుసుకుందాము. దీనివల్ల ఏంటంటే మీకు రేపటి రోజున బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఆ భగవంతుని యొక్క పూజ కూడా మీకు చేసుకోవడం వల్ల, పూజ చేసుకోకపోయినా కనీస నామజపం చేసుకున్నా మీ జీవితంలో అడ్డంకులు తొలగిపోయి కష్టాల సమస్యలు కొన్ని రకాలుగా తొలగిపోతాయి. అలాగే ఊహించని ధనలాభం కలుగుతుంది. అప్పుల బాధలు కూడా తగ్గుముఖం పడతాయి. అనుకున్నటువంటి పనులు సైతం సాగుతాయి. అదృష్టం అనేది మీకు అనుకూలంగా మారుతుంది. మరి మీ ఆదాయం అనేది కూడా కొంచెం ఎక్కువగా పెరగడం మీరు కళ్ళారా చూస్తారు. మరి ఇంతకు ఏ భగవంతుని యొక్క అనుగ్రహం అనేది రేపటి రోజు మీ మీద కలగబోతుంది అనేది కూడా వీడియోలు తెలుసుకుందాం. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి చూడండి, అప్పుడే మీకైతే అర్థమవుతుంది. ఇక అలాగే మీ కష్టానికి ఫలితం చాలా రోజులు రావట్లే అని చెప్పి బాధపడుతున్నారు కదా, ఈ రాశి వారు తప్పకుండా మీ యొక్క సమస్యలను రేపటి రోజు తొలగించుకొని మంచి ఫలితాలను అందుకునేటువంటి రోజు ముందు ముందు రోజుల్లో కూడా మీకు చాలా అద్భుతంగా ఈ రాశి వారు కలిసి వస్తుందండి. కాలం కలిసి వస్తుందని చెప్పి అంటారు కదా, అలా మీకు కాలం అనేది బాగా కలిసి రాబోతుంది. వ్యాపారస్తులకైతే ఇక చాలా మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు. కాకపోతే చిన్న చితకా కొన్ని సమస్యలు ఉన్నా ఒకరికి ఒక్కో రకంగా ఏర్పడుతూ ఉంటాయి కదా. అన్ని రోజులు అందరు కూడా కలిసి రావు, అనుకూలంగా కూడా ఉండవు. ఇలా అన్నీ కూడా ఏంటంటే ఒకే రాశికి సంబంధించినటువంటి వ్యక్తులే ఉన్నప్పుడు కూడా అందరికీ ఒకే రోజు కలిసి రావాలని చెప్పి ఎక్కడా కూడా ఉండదు కదండి. ఎందుకంటే వారు చేసుకున్నటువంటి కర్మ ఫలితాల ఆధారంగా కావచ్చు, వారికి ఏర్పడినటువంటి కొన్ని వారి చుట్టూ వారు ఏర్పరచుకున్నటువంటి కొన్ని సమస్యలు, లేదంటే వారు అనుభవిస్తున్నటువంటి ప్రే ప్రజెంట్ సిచ్యువేషన్స్ కావచ్చు, ఇలా ఒకదాని తర్వాత ఒకటి వాళ్ళను చుట్టుముట్టుతూ ఉంటాయన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే ఈ రాశి వారికి సంబంధించినటువంటి వ్యక్తులు అయినప్పటికీ కూడా ఒక్కొక్కరికి ఒక్కో విధంగా ఉంటుందన్నమాట. కాబట్టి రేపటి రోజు ఎక్కువ శాతం మీకు అన్ని విధాలు కూడా అనుకూలమైనటువంటి రోజు అని చెప్పుకోవాలి. ఎక్కడా కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ కనిపించడం లేదు. ఎందుకంటే ఒక్కోరు ఒక్కో రాశి రీత్యా అలాగే గ్రహరీత్యా ఒక్కొక్క దోషాల వారు చేసినటువంటి కుటుంబ సభ్యుల నుండి లేదా పితృదోషాల, ఇలా పేరు బలం గ్రహ బలం అనేవి రెండు ఉంటాయి కదా, కాబట్టి అలా ఒక్కొక్కరికి ఒక్కో విధంగా ఉంటూ ఉంటుంది. కాబట్టి రేపటి రోజు ఒకరికి ఇలా ఉండొచ్చు, రేపు మరొకరికి ఇంకోలా ఉండవచ్చు. కాబట్టి ఈ విషయాన్ని పెద్ద సీరియస్గా అయితే మీరు తీసుకోకండి. అలాగే మంచి జీవితం అనేది మీకు ఖచ్చితంగా ఉంటుందండి. జీతాలు పెరుగుతాయి. ఉద్యోగస్తులు ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి వారికి కూడా రేపటి రోజున ఎక్కడైనా కానీ మీకు జాబ్ పర్పస్ పార్ట్ ఉన్నటువంటి మంచి జాబ్ అనేది రాబోతుంది. ఇక మీరు కలలు కన్నటువంటి జీవితంలో మీరు ప్రయాణించబోతున్నారు. అలాగే ఈ రాశి వారికి ఎంత కోపం అయితే ఉంటుందో అంతకంటే డబుల్ ప్రేమ అయితే రెట్టింపు ఉంటుందండి. ఎవరైనా ఏదో అంటే వెంటనే సీరియస్ అయిపోతారు, కోపంలో తిడతారు, తర్వాత మరలా బాధపడతారనమాట. ఇక మీకు జాలి గుణం కూడా చాలా అధికంగానే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయని చెప్పి చూస్తూ ఉంటారు. చాలా పార్లు సహాయం చేస్తూనే ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటాయండి. మీ అంటే మంచికి పోతే చెడు ఎదురవబోతుంది, చెడు అనేది ఎదురవుతూ ఉంటుందన్నమాట. అలా మీరు ఎక్కువగా మంచికి పోయి చెడు అనేది మీ తల మీద తీసుకునే రోజులు కూడా ఎక్కువగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చాలామంది అయినా వారే మిమ్మల్ని ముంచేశారు. అలాగే నమ్మినటువంటి వ్యక్తులు మిమ్మల్ని చాలా రకాలుగా మోసం చేసి నలుగురిలో కూడా మిమ్మల్ని ఎగతాళి చేసి మిమ్మల్ని తక్కువ చేసినటువంటి మాటలు ఇవన్నీ కూడా మిమ్మల్ని మరింత ఎక్కువగా రాటు తీర్చేలాగా ఒకంటే చాలా రకాలుగా మిమ్మల్ని నిలబెట్టేందుకు ఆ మాటల అవమానాలు మీకు బాగా ఉపయోగపడతాయి. మీకు ఫ్యూచర్లో చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఎవరైతే మిమ్మల్ని ఆడుకున్నారో, ఎవరైతే మిమ్మల్ని ఎట్టి వేశారో, మోసం చేసిన నలుగురు మిమ్మల్ని అవమానపరిచారో అటువంటి వారందరూ కూడా మీరు తగినటువంటి జవాబునైతే ఇవ్వబోతున్నారు. చాలాసార్లు మీరు కూడా తమకు అనుకున్నటువంటి అంటే నాకు ఈ సమస్య నుండి బయటపడే అవకాశం వస్తే బాగుండు అని బాధ పెట్టిన వారికి తగినటువంటి జవాబును అందిస్తా అని చెప్పి చాలా ఓపికగా ఉన్నారు. అలాగే శత్రువుల నుండి కూడా మీరు చాలా జాగ్రత్తగా తప్పించుకుంటూ ఉంటారు. తప్పించుకుంటున్నారంటే ఓపికగా ఓర్పుతో చాలా సహనాన్ని పాటిస్తూ శత్రువుల నుండి కూడా చాలా సునాయాసంగా తప్పించుకుంటూ ఉంటారు. శత్రు భయం లేకుండా మీరు తప్పకుండా హనుమాన్ చాలీసా పఠించడానికి ప్రయత్నించండి. ఒకరికి సహాయం చేసి మీరు చాలా వరకు కూడా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అంటే మంచివారుగా ఉన్నప్పుడు కూడా చాలా మంది మిమ్మల్ని మోసం చేస్తూ ఉన్నారు. అన్ని విధాలు కూడా మీకు తెలియనటువంటి విషయాలు తలదూర్చి మిమ్మల్ని చాలా రకాలుగా ఇబ్బందులు గురి చేసిన వ్యక్తులు కూడా మీ నుండి దూరం అవ్వాలంటే కానీ ప్రతిరోజు కూడా మీరు హనుమాన్ చాలీసా పఠించండి. అంతేకాకుండా రేపటి నుండి మీరు కొన్ని కొత్త నిర్ణయాలతో తీసుకోబోతున్నారు. ఆ నిర్ణయాలు మీకు భవిష్యత్తులో చాలా అద్భుతంగా పనికొస్తాయి. అలాగే రేపటి రోజు మీరు కుటుంబ సభ్యులతో కూడా చాలా హ్యాపీగా గడపబోతున్నారు. కుటుంబ సభ్యులతో చాలా మంచి సమయాన్ని అయితే కేటాయించబోతున్నారు. చాలా రోజుల తర్వాత ఒక మంచి ఫీలింగ్ అనేది కుటుంబ సభ్యులను మీరు పొందబోతున్నారు. అలాగే ఏదైనా చిన్న చితక ఏదైనా సమస్యలు ఉన్నా కూడా కుటుంబ సభ్యులతో కలిసి కూర్చొని చర్చించి వాటి నుండి బయటపడుతూ ఆ కుటుంబంతో చాలా ప్రశాంతంగా అయితే రేపటి రోజున ఉండబోతున్నారని చెప్పుకోవాలి. అంతేకాకుండా రేపటి రోజున మీ యొక్క జాతకరీత్యా ఉద్యోగ బలం, అలాగే వ్యాపారంలో మంచి లాభాలు, రాజకీయ పరంగా మంచి కొత్త అవకాశాలు, అలాగే చాలా నూతనమైనటువంటి జీవితానికి రేపటి రోజు మీరు నాంది పలకబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే మీ సమాజం ఏంటి, నేను రకరకాలుగా అనుకుంటే ఈ సమాజం కానీ లేదంటే బా బంధుమిత్రులు కానీ నేను వారి యొక్క శ్రేయస్సును కోరుకుంటుంటే వారంటి రిలీవర్స్ అవుతూ ఉన్నారని చెప్పి మీరు చాలా రకాలుగా బాధపడే రోజులు కూడా ఉన్నాయి. అవి కూడా మీకు తొలగిపోతాయండి. మిమ్మల్ని ఎవరైతే దూరం పెట్టారో వారే మీ కాళ్ళ దగ్గరికి రాబోతున్నారు. అంటే ఎవరైతే మిమ్మల్ని అపార్థం చేసుకున్నారో వారే మరలా మీ గురించి తెలుసుకొని మిమ్మల్ని తప్పి తప్పైపోయిందని చెప్పేసి క్షమించమని చెప్పి వేడుకుంటారు. అలాగే మీరు కొంతమంది వ్యక్తుల ద్వారా రేపటి కొన్ని రహస్యాలు కూడా తెలుసుకోబోతున్నారని చెప్పుకోవాలి. అంతేకాకుండా రేపటి రోజు మీరు చేసినటువంటి ప్రతి పనిలో కూడా విజయాన్ని అయితే ఖచ్చితంగా చూడబోతున్నారు. అంటే మీరు ఏదైతే అంటే ఒక రూపాయి పెట్టిన దగ్గర పది రూపాయల లాభం వస్తుందన్నమాట. అలాగే కొత్త కొత్త అవకాశాలు అనేవి రేపటి రోజు మిమ్మల్ని వెతుక్కుంటూ పలకరించబోతున్నాయి. అయితే అవకాశాలు మీరు తప్పకుండా అందిపుచ్చుకోవాలండి. గతంలో మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యల నుండి కూడా రేపటి రోజు మీరు బయటపడబోతున్నారు. అలాగే కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడబోతున్నాయి. అలాగే కొత్త వ్యక్తులను పూర్తిగా నమ్మేయకండి. మీరు కొన్ని విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయాన్ని కూడా వారితో పంచుకోవడం, తెలిసినటువంటి జ్ఞానాన్ని కూడా వారికి చెప్పుకోవడము, మీరు చేసినటువంటి ప్రతి పని కూడా వారికి చెప్పుకొని ఆ రేపటి రోజు మీరు కొన్ని విషయాల్లో మోసపోతున్నారు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆదాయ మార్గాలు పడిపోతున్నాయి కాబట్టి కొత్త వ్యక్తులతో ఎక్కువగా మూవ్ అవ్వకండి. అలాగే ఎందుకంటే మనం ఒకరిని మంచి కోరుకుంటే వాళ్ళు ఏంటంటే మన చెడు కోరుకుంటూ ఉంటారు. అంతేకాకుండా మనల్ని ఇంకాస్త అదగదొక్క అని చెప్పి కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులకి చేరదీయటం కంటే కూడా నిజంగా మనం చాలా పెద్ద తప్పు చేస్తూ ఉంటాం ఈ విషయంలో. కాబట్టి చేరదీసే కంటే కూడా అటువంటి వ్యక్తులు రోడ్డు మీద వెళ్తున్నటువంటి యాచకులకు, భిక్షకులకు ఏదైనా కానీ నిజంగా వారికి సహాయం చేస్తే భగవంతుడు అనేవాడు వారికి పుణ్యం అనేది కూడా ఖచ్చితంగా దక్కేలాగా చేస్తాడు. కాబట్టి కలిసి వచ్చే విధంగా చేస్తాడు. ఏదైనా ఒక రూపాయి సహాయం చేయండి. ఎప్పుడు కూడా ముక్కు మొహం తెలియని వారికి, లేదంటే మనపై ఒక కన్ను ఉంటే బంధుమిత్రులు కానీ, లేదంటే కొంతమంది ఈశాపరులు ఉంటారు కదా, అటువంటి వారికి సహాయం చేసి కూడా ఉపయోగం ఉండదు. వారు బాగుండాలని చెప్పి మనం అనుకుంటే మనల్ని ఎక్కడ అంటే పైకి రానివ్వకుండా చేస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో రేపటి రోజు జాగ్రత్తగా ఉండండి. ఇక రేపటి రోజు చాలా చాలా అద్భుతమైనటువంటి రోజు, ప్రయాణాలు కూడా చాలా అద్భుతంగా జరుగుతాయి. అలాగే రేపటి రోజు మీపై అనుకూలమైన దైవం ఎవరంటే కనుక ఖచ్చితంగా లక్ష్మీదేవి అండి. లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఖచ్చితంగా కలగబోతుంది. రేపటి రోజు అమ్మవారిని ఇంట్లోకి రావడానికి మీకు చాలా అద్భుతమైనటువంటి రోజు అండి. మీరు కూడా భావించండి. ఇంట్లో సానుకూలమైన వాతావరణాన్ని ఏర్పరచుకోండి. అమ్మవారికి సంబంధించినటువంటి ఇష్టమైన స్తోత్రాలు చదివించండి. అలాగే ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. బెల్లం ముక్క పైన దీపం వెలిగించడం ద్వారా మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. వివాహం కాని వారికి బెల్లం మీద దీపం పెట్టడం ద్వారా మీకు అన్ని రకాలుగా వివాహ ప్రాప్తి ఖచ్చితంగా కలుగుతుందండి. ఇక అమ్మవారికి కనకధార స్తోత్రం పఠించడం ద్వారా ఆర్థికంగా మీకు ఏదో ఒక విధంగా అయితే ధనం అనేది చేతికి చేరుతుందన్నమాట. ఈ విధంగా కనుక మనం ప్రతిరోజు చేసుకుంటే అప్పుడు మీ జీవితంలో మరింత అదృష్టము, అలాగే అఖండమైనటువంటి అనుగ్రహం అనేది రెండు కూడా మీకు. కాబట్టి మనం ఒకటి కోరుకుంటున్నామంటే ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు మనం జాగ్రత్తలు తప్పకుండా పాటించాలి. అలాగే మనం చేసేటువంటి పనులు కూడా న్యాయపరంగా ఉండాలి. కాబట్టి మనం చేసేటువంటి పని క్రమ పద్ధతిగా, న్యాయపరంగా, ఒక డిష్ డిసిప్లిన్ తోటి ఒక అంటే చేసినట్లయితే మనం ఎదుర్కొనేటువంటి పొందేటువంటి అవకాశాల ఫలితాలు కూడా అద్భుతంగా ఉంటాయి. మరి తెలుస్తున్నా కదండి ఈ రాశి వారికి జాతక ఫలితాలు. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.